హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదైతే గురువారం రోజు ఈవినింగ్ నైట్ అప్పుడు మేము నైన్ థర్టీ అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇది ఎర్లీ మార్నింగ్ శుక్రవారం ఉదయం అనమాట. అంటే మా అమ్మ అయితే వన్కి లేచింది, మమ్మల్ని నైట్ టూ ఓ క్లాక్కే లేపింది. అందరము తెల్లవారుజామున రెండు గంటలప్పుడే లేచి ఫ్రెష్ అయ్యి స్నానాలు అయితే చేసాము. చేసేసి ఇక ఇక్కడ మేము uppalamma పెట్టుకుంటున్నాం అనమాట. మా ఇంట్లో uppalamma ఉంది. నా చిన్నప్పటి నుండి మా ఇంట్లోనైతే uppalamma నెరిసిందనమాట. ఇక తెల్లవారుజామున లేచి స్నానాలు అయితే చేసి ఫ్రెష్గా uppalamma గుడి చుట్టూ ఊడ్చేసి ఇక కడిగేసాము. గుడికి కూడా పెయింట్ ఆ రోజే వేశారు. మా తమ్ముడను మా నాన్నైతే మామిడాకు అయితే కడుతున్నారనమాట. శుక్రవారం రోజు తెల్లవారుజామున ఇక రెండు గంట మా అమ్మ అయితే వన్కి లేచింది, మేమైతే టూకి లేచేసి ఇలా రెడీ అయిపోయి ఇంకా త్రీ అప్పటి నుండి స్టార్ట్ అయితే చేసాము. మొత్తము చీకటిగా ఉంది, లైటింగ్ అయితే సెట్ చేసుకున్నాము. వచ్చేటప్పుడు ఇక్కడ నుండి మేము ఖమ్మం నుండి వెళ్ళేటప్పుడు లైటింగ్ తీసుకెళ్ళాము. ఊడ్చల్లి బయట ముగ్గులేసి ఫ్రెష్ అయిపోయాము. మా చెల్లి కూడా ఇక్కడ మా అమ్మకి హెల్ప్ చేస్తుంది. ఇక మేకపోతుని కూడా నీట్గా కడిగేసి పసుపు కుంకుమ రాసేసి పూలదండలు బొట్లు అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇంటి ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇక మా చెల్లి మేమైతే వచ్చాము, సాంబ్రాణి పొగ వేస్తున్నాము. ఇక అమ్మవారికి పెట్టుకోవడానికి గాజులు, పూలు, పళ్ళు ఇవన్నీ విజయ అంటే మా తమ్ముడు వాళ్ళ మా విజయ మా మరదలు అవన్నీ రెడీ చేస్తుంది. మా అమ్మ మేకపోతుకి కుంకుమ పసుపు వేసేసి సాంబ్రాణి పొగ వేసి దండం పెట్టుకుంటే మేకపోతు జల్తా ఇస్తుంది అని అనమాట. కొంతమంది అంటారు అంటే మే ఏదన్నా ఇంకా దేవుడికి ఏదైనా తక్కువ చేసామేమో అందుకే మేకపోతు జల్తా ఇవ్వట్లేదు అని అంటారు. అందరం దండం పెట్టేసుకున్న తర్వాత ఎమ్మటే మేకపోతు జల్తా ఇచ్చిందనమాట. ఇక మా నాన్న వాళ్ళు ఫ్రెష్ అయ్యారు. మా నాన్న అయితే ఇక అదంతా పసుపు కుంకుమలు అవన్నీ అంటుతాయి అని చెప్పేసి నార్మల్ బట్టలు అయితే వేసుకున్నారు. తమ్ముడు కూడా షార్ట్ వేసుకున్నాడు. ఇంకా అక్కడ పూజ అదంతా చేసే దగ్గర ఇంకా మట్టి అదంతా అంటిద్దని చెప్పేసి ఇంకా కొత్త డ్రెస్సులు అయితే వేసుకోకుండా నార్మల్గా స్నానం చేసి వేసుకున్నారు బట్టలు. ఇంకా అందరం కలిసి మేకపోతుకి దండం పెడుతున్నాం అన్నమాట. మా చెల్లి సాంబ్రాణి ధూపం అయితే వేస్తుంది. వీడియో ఎవరు తీసేవాళ్ళు లేరు, పిల్లలందరూ పండుకున్నారు కాబట్టి వాళ్ళు చేస్తుంటే నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఇక అమ్మవారికి పెట్టుకునేవన్నీ మా అమ్మ బయటకైతే అయితే తీసుకొచ్చింది. ఇక మా చెల్లి పట్టుకుంటే నేను పసుపు కుంకుమ వేసి మేకపోతుకి నేను కూడా దండం పెట్టుకుంటున్నానండి.
నార్మల్గా మా అమ్మ ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేస్తుంది. ఇంట్లో ఏదన్నా ఫంక్షను ఏదన్నా దేవుళ్ళకి పెట్టుకునేది ఉంది అని అంటే వన్కు లేస్తుంది. ఆల్రెడీ మేము గురువారం నైట్ పండుకునేసరికి లెవెన్ అయిపోయింది. మళ్ళీ కరెక్ట్గా అలారం పెట్టుకొని లేచినట్టే వన్కే లేచింది. ఇంకా లేచి అందరినీ లేపి రెడీ అవ్వండి తొందరగా అని చెప్పేసి, దేవుడు పెట్టుకోవాలంటే ఇంట్లో పూజ దగ్గర ఆ పని ఈ పని ఉంటుంది కాబట్టి ఈ లోపు ఇవన్నీ ఇవన్నీ చేసరికి మా చేతు కూడా లేచాడనమాట. చేతును మాతో పాటే తీసుకెళ్ళాము. మా రేణుకు జ్వరం వచ్చిందని ఇంట్లోనే ఉన్నారు ఆ రోజు. మేము ఇంట్లో పూజ ఇదంతా అయిపోయిన తర్వాత మా వారు, మా రేణు, మా వదిన వచ్చారనమాట. ఇప్పుడైతే గుడి దగ్గరికి మేకపోతుని తీసుకొని వెళ్తున్నాము. ఏ శుభకార్యానికైనా ఆడపిల్లలు ఇంటికి వచ్చి వాళ్ళ చేతుల మీదుగా చేస్తే చాలా మంచిది అని చిన్నప్పటి నుండి మన తాత ముత్తాతల దగ్గర నుండి, నాయనమ్మల దగ్గర నుండి మన సాంప్రదాయం అన్నమాట. ఇంటి ఆడబిడ్డలతో ఏదైనా చేస్తే ఆ శుభకార్యం చాలా మంచి జరుగుతుందని మా అమ్మ వాళ్ళు కూడా మా చెల్లి మేము వచ్చిన తర్వాతే ఇక uppalamma అయితే పెట్టుకున్నారు. ఇంకా చుట్టాలందరూ టెన్ అప్పుడు వచ్చారు. ఈ కార్యక్రమం మొత్తం తెల్లవారుజామునే చేసామన్నమాట. ఇంకా అప్పటికి చుట్టాలు ఎవరు రాలేదు. మొత్తం గుడి దగ్గరికి అయితే మేకపోతుని తీసుకొని వెళ్ళాము. మేకపోతుని కూడా గుడి చుట్టూ అయితే తిప్పుతున్నాము. మొత్తము గుడి దగ్గర అదంతా అలంకరణ చేసాం. పసుపు కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టేసి మామిడాకులతో తోరణం కట్టేసుకొని అమ్మవారికి పెట్టే పసుపు కుంకాలు చీర అవన్నీ ఇలా మా అమ్మ అయితే ఎత్తుకుందనమాట. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాము. మాకు పక్కనే గుడి ఉందండి, ఆంజనేయ స్వామి గుడి ఉంది. అక్కడ పాటలు పెడతారు తెల్లవారుజామున, అందుకని మేము వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. లేకపోతే మొత్తము వాయిస్ ఇవ్వకుండానే పెట్టేసేవాళ్ళం. కానీ అక్కడ పాటలు వస్తున్నాయి కాబట్టి కాపీ రైట్స్ పడతాయి అని చెప్పేసి వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక ఉప్పలమ్మకు పెట్టుకునేటప్పుడు మన ఆడపిల్లకైతే మనం పెళ్ళి తర్వాత పెళ్ళప్పుడు ఆడపిల్లకి సారా అంటారు కదండి, యారణాలు పెట్టానంటారు. అన్నిట్లో పసుపు పసుపు కుంకుమ పూలు గాజులు అద్దము పౌడరు దువ్వెన మెట్టెలు తిలకము రుబ్బెను ఇవన్నీ ఎలా అయితే ఆడపిల్లకి పెడతారో సేమ్ అలానే ఉప్పలమ్మకు కూడా తీసుకొస్తారనమాట. చిన్న చిన్న బుట్టలు తట్టలు ఇవన్నీ ఇవన్నీ తీసుకొస్తారు. మేమైతే అక్కడ ఒక మ్యాట్ వేసుకొని అందరం కూర్చొని అవి చేస్తున్నారు. మా తమ్ముడు వాళ్ళు ఇంకా ఇవ అప్పుడు మా చిన్నప్పుడు ఎవరు పెళ్ళికి వెళ్ళినా సరే ఇంట్లో పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉంటే ఇలాంటి రంగు పేపర్లు అతికిచ్చేవాళ్ళు అనమాట. మైదాని కొంచెం ఉడకబెట్టేసి అలా కలర్ పేపర్స్ ఉండేవి. ఇప్పుడు కూడా కొందరు వాడుతున్నారో వాడట్లో తెలియదు. ఇవైతే మా తమ్ముడు తీసుకొచ్చారనమాట అక్కడ అమ్మవారి దగ్గర, అంటే uppalamma తల్లి గుడికి ఇలా కడితే బాగుంటుందని. అమ్మవారికి పుస్తల తాడుకి మా నాన్న అయితే దారం పోస్తున్నారనమాట.
ఇంకా బయట అక్కడే గుడి దగ్గర మ్యాట్ వేసుకున్నాము. ఇంకో కలర్ పేపర్స్ అతికిస్తుంది మా చెల్లి కూడా. శారీ కట్టుకోమంటే ఇంత ఎర్లీ మార్నింగ్ కదా, ఇక ఆ పని ఈ పని హడావిడిగా ఉంటుందని చెప్పేసి తనైతే శారీ కట్టుకోలేదు. అందులో కూడా చిన్నపిల్లలు ఉన్నారు కదా. ఇంకా నేనైతే స్నానం చేసి శారీ అయితే కట్టేసుకున్నాను. తర్వాత వేరే కాటన్ శారీ కట్టుకున్నాను. ఎండ బాగా ఉందండి అసలు. మళ్ళీ నేను కాటన్ శారీ మళ్ళీ ఫ్రెష్ అయ్యి మధ్యాహ్నం టయానికి మళ్ళీ కాటన్ కాటన్ శారీ కట్టుకున్నా. చూసారు కదా, కంకణాలు కట్టుకుంటున్నారు. ఒకరికొకరికి ఆ కంకణాలు కట్టాలి. మా అమ్మ నాకు కట్టింది, అలానే విజయ మా తమ్ముడికి, మా తమ్ముడు విజయకి కట్టారు. మా ఇద్దరికైతే మా అమ్మ కట్టింది. ఎడం చేతికి కట్టుకుంటారంట కంకణాలు. అప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుందండి అసలు. అయితే ఇంట్లో వెంకటేశ్వర స్వామికి ఎల్లమ్మ తల్లి కూడా ఉంది మాకు. పోయిన సంవత్సరమే నెరిసింది ఎల్లమ్మ తల్లి. మా చెల్లి ఏమో వెంకటేశ్వర స్వామికి, నేను ఎల్లమ్మ తల్లికి అయితే పాయసం చేస్తున్నాను అనమాట. ఆడపిల్లలతో ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిదని చెప్పేసి ఇద్దరితో పొంగిచ్చేసింది మా అమ్మ. పొంగి పాలు పొంగిమంటే పొంగిచ్చాము. ఇంకా విజయ పుస్తెలు కడుతుంది అనమాట. అమ్మవారికి రెండు పుస్తెలు తీసుకొచ్చారు. మా నాన్న ఇందాక దారం పేనారు కదండి, దానికి పసుపు రాసేసి పుస్తెలు, అలానే ఎర్ర పూస, నల్ల పూస ఇవన్నీ ఉంటాయి కదా, సేమ్ మనం ఎలా వేసుకుంటామో పుస్తెల తాడికి అలా అన్నీ కూర్చుతుంది అనమాట. చాట, కుండ ఇవన్నీ చిన్న చిన్నవి మట్టివి ఉన్నాయి కదండి, చిన్న చిన్న కుండలు. ఒక దాంట్లో కళ్ళు, ఒక దాంట్లోనేమో పానకము, ఒక దాంట్లో అమ్మవారికి మందు అంటే దాంట్లో అట్లా పోసి అలా పెడతారు అనమాట. ఇవన్నీ తీసుకొచ్చి ఆడపిల్లకి ఎలా తీసుకొస్తాం సేమ్ నేను చూపిస్తున్నాను. దారము, మెట్టెలు, గాజులు, పౌడరు, దువ్వెన, కుంకుమ, పసుపు, చాట ఇవన్నీ తీసుకొచ్చారు. పుస్తెలు అయితే మా విజయ అయితే కూర్చుతుందనమాట. మా సైడ్ అయితే ఖమ్మం సైడ్ అయితే మేము uppalamma పెట్టుకుంటే ఇలా చేస్తామన్నమాట. చిన్నప్పటి నుండి మాకు ఊహ తెలిసిన దగ్గర నుండి ఇలానే పెడతారు మా నాన్నగారు అయితే. మా అమ్మమ్మ వాళ్ళకి ఉంది uppalamma, మా నాయనమ్మ వాళ్ళకి కూడా ఉందన్నమాట. uppalamma ఎల్లమ్మలు ఇటు ఎక్కువ ఉంటాయి ఖమ్మం సైడు. ఇక మళ్ళీ మా అమ్మ ఇక్కడ uppalamma uppalamma గుడి దగ్గర పులగం వండుతుంది. అక్కడే పొయ్యి పెట్టేసి అక్కడ వండుతుంది మా అమ్మ. మొత్తం ఇక గుడినైతే అలంకరణ చేసాము. ఒక వైట్ది కొత్త టవల్ తీసుకొని కొత్త కొబ్బరి చిప్ప షాప్లో కొనుక్కొస్తాం కదండి, వాడనివి అన్నీ అమ్మవారికి ఫ్రెష్గా కొనుక్కొచ్చినవి కొబ్బరి చిప్పతో ఐదు చిప్పలు బియ్యం పోస్తుంది. ఐదు చిప్పలు బియ్యం పోసిన తర్వాత దాంట్లో పసుపు, కుంకుమ, గంధము వేసుకోవాలి. మొత్తం ఒక పదిహేను కాయలకి పసుపు రాసి బొట్లు పెట్టి కుంకుమ పెట్టుకున్నాము. అందరం కొట్టాము. ఇంకా మళ్ళీ లాస్ట్కి యోధా వాళ్ళు ఫ్రెష్ అయిన తర్వాత వాళ్ళు కూడా కొబ్బరికాయలు కొట్టారు. యోధా, నన్ను, మా లక్కులు వాళ్ళు, మా చెల్లి వాళ్ళ పిల్లలందరూ ఇలా ఇలా కొలుసుకొని పోసుకోవాలని చెప్తున్నారు. మా నాన్న గంధం వేస్తున్నారు.
కొబ్బరి చిప్ప మధ్యలో పెట్టేసి పసుపు కుంకుమ గంధం వేసి కొబ్బరి చిప్ప కూడా పెట్టమంటున్నారు మా నాన్న. వక్కలు, ఖర్జూరము, చిల్లర డబ్బులు ఇవన్నీ పెడతారనమాట. అలా సాంబ్రాణి పొగ కోసమని సాంబ్రాణి అయితే దంచుతున్నారు. ఇంకేం వేయాలి ఇంకేం వేయాలని మా విజయ మా నాన్నని అడుగుతుంది. మా నాన్న అటు ఇంకో పని చేసుకుంటూ చెప్తున్నారు. ఇక అందరం గుడి దగ్గరికి వచ్చిన తర్వాత మా చేతు లేచాడు కదా, అక్కడ నిల్చోండి ఫోటో తీస్తా అని చెప్పేసి వాడు ఫొటోస్ దింపుతున్నారు అనమాట మమ్మల్ని. అక్కడ మా చెల్లి ముగ్గు వేసేసి అక్కడ కలర్స్ దిద్దింది. ఇవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేశారు. అందరు నిల్చోండి ఒకసారి ఫోటో దింపుతా అంటే ఇక్కడ నిల్చున్నాం మేము. ఇదంతా తెల్లవారుజామునే అయిపోవాలన్నమాట. ఇంక అక్కడైతే గుంట కూడా తోమారు. అంటే ఇస్రాకుని బయట పడేయకుండా గుంటలోనే తిన్న, అంటే ఇస్రాకులు గ్లాసులన్నీ ఆ గుంటలో వేయాలి. మేకపోతునైతే తీసుకొని వచ్చాము ఇక్కడ. ఇక మళ్ళీ దేవుడి దగ్గరకు వచ్చేసి దండం పెట్టుకొని జల్తా ఇవ్వు అని అందరు అంటున్నారు. ఇంకేం తక్కువ చేయలేదమ్మా, మంచిగా నువ్వు పో మేకపోతే అట్లా అంటే ఇట్లా మనం జల్తా ఇస్తే ఇక అంతా మనం అనుకున్నదంతా నెరవేరినట్టు అమ్మగా uppalamma తల్లి కూడా ఏ లోటు చేయకుండా మనం పెట్టుకున్నామని అర్థం అనమాట. అక్కడికి తీసుకొచ్చి అలా మేకపోతే ఒకసారి ఇలా ఇలా జల్తా ఇస్తుంది. మా ఇటు పక్కన మా రాంబాబు బావ అవుతాడు. నేను చిన్నప్పటి నుండి ఇక పేరు పెట్టి పిల్లడం అలవాటు అయిపోయింది అనమాట, మేనత్త కొడుకని. మా చెల్లె నేను రాంబాబు రాంబాబే అంటాము. ఇక అంతా అదంతా సెట్ చేస్తున్నారు మొత్తం. ఇక్కడ అంతా అయితే ఏడపోతుని కోయటానికి అయితే రెడీగా అక్కడైతే మేమైతే చా మ్యాట్ వేస్తే మొత్తం బ్లడ్ అంటిద్దని చెప్పేసి బియ్యం బస్తానికి కడిగి కట్ చేసి అక్కడైతే వేసేసుకున్నాం అనమాట. ఇక మా కవలా పక్కన కవలాపురం ఉంటుంది, అక్కడ నుండి బాబు కూడా వచ్చారనమాట. మా నాన్నను రాంబాబు మేకను కట్ చేయాలంటే టైం పట్టిద్ది, ముగ్గురుంటే మంచిగా ఈజీగా కట్ చేయొచ్చు అని చెప్పేసి ఇక కట్ చేస్తున్నారు. ఇక మేకపోతుని కూడా తీసుకొచ్చారనమాట. మొత్తము అందరం కలిసి దండం పెట్టేసుకొని కొబ్బరికాయలు అయితే కొడుతున్నాము. చెల్లి, తమ్ముడు, నేను, మా మరదలు, అమ్మ, నాన్న అందరము. ఇక మేకపోతుని తీసుకొచ్చారు. అమ్మ ఏదైనా తక్కువైందా నీకు, ఏ లోటు లేకుండా చేసాము, మాకు తెలిసినంతలో అన్నీ పెట్టుకుంటున్నాము, జల్తా ఇవ్వాలి మేకపోతు కానీ అక్కడ తీసుకొచ్చేసి అందరూ మేకపోతుకు కూడా దండం పెట్టుకుంటున్నారు. కొబ్బరికాయలు కొట్టడం అయిపోయింది. ఇక లాస్ట్కి నేను ఫోన్ మా చేతుకి ఇచ్చి నేను కూడా దండం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టేసి వచ్చాను. లాస్ట్కి మా చెల్లి కొట్టి దండం పెట్టుకుంటుంది.
ఇక మొత్తం ఇక దండం పెట్టేసుకొని మేకపోతుని కూడా కోసామన్నమాట. పూర్తిగా ఇలా అయిపోయింది. మొత్తం అలంకరణ చేసాము. uppalamma గుడి చూసారుగా. నేను ఎప్పుడు మా ఇంటికి వెళ్ళినా సరే, ఎప్పుడు ప్రతి ఎప్పుడు వెళ్ళినా సరే, ఏ టైంలో వెళ్ళినా సరే అమ్మవారికి uppalamma తల్లికి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని వస్తాను అనమాట. అంతా మంచి జరగాలి, అందరూ బాగుండాలని, మా పుట్టింటి వాళ్ళు మా మెట్టినింటి వాళ్ళు అందరూ బాగుండాలని దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసి వస్తాయి. ఇక్కడైతే బాగా కట్టెల పొయ్యి మీద వంటలు చేసాం కాబట్టి బొగ్గులు బాగా వేడిగా ఉన్నాయి. కళాయిలోనైతే నూనె వేసేసి పప్పు బచ్చలకు అదే చింత చిగురు పప్పు చేద్దామని చెప్పేసి పప్పునైతే పొయ్యి దాని మీద తాలింపేసాము, కట్టెలు బయటికి గుంజి. ఇంకా మొత్తం గుడి అయితే ఇలా ఉంది చూసారుగా. uppalamma తల్లి గుడి ఎంత నిండుగా ఎంత బాగుందో, చల్లని తల్లి. ఇక అందరం కలిసి ఇక రెడీ అయిపోయారు. మా లక్కులు కూడా లేచి ఫ్రెష్ అయిపోయి లంగా జాకెట్లు వేసుకుంది. మా కేతన్ కూడా ఫ్రెష్ అయ్యి షర్ట్ ఇప్పేసి వేడిగా ఉన్నదని చెప్పేసి మార్నింగ్ సిక్స్ అప్పుడే వేడిగా ఉందని చెప్పేసి అలా వేసుకుని మా విజయ కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంది. అన్ననైతే వేడిగా ఉంది నాకు లంగా ఓని వద్దని చెప్పేసి అలా వేసేసుకుంది. ఇక నేనైతే ఇంట్లో మటన్ వండాను. సపరేట్గా మటన్ వండేసి వేడివేడి అన్నము వేడివేడి కూర అమ్మవారికి uppalamma గుడి దగ్గర పడిలాగా పెట్టేసి అందరం దండం పెట్టేసుకొని ఇంట్లో వాళ్ళందరూ ఆ పడి తింటే మంచిదని చెప్పేసి అందరికీ మా అమ్మ అక్కడే కలిపి అందరికీ ముద్దలైతే పెడుతుందనమాట. ఈ లోపు అన్నను కూడా లేచి రెడీ అయిపోయి వచ్చేసి వీడియోకి హాయ్ చెప్తుంది. పక్కన పాటలు వస్తున్నవి, అందుకని తను వాయిస్ వినపడట్లేదు. ఇంకా దేవుడు మనం ఉప్పలమ్మకు పెట్టుకున్న ఎల్లమ్మకు పెట్టుకున్న సపరేట్గా మళ్ళీ వేడివేడిగా అన్నం కూరలు చేసి అమ్మవారికి పడిలాగా పెట్టుకొని ఇంట్లో వాళ్ళందరూ తింటారనమాట. అక్కడే ముద్దలు కలిపి పెడతారు. ఈలోపు వంటలు చేయడానికి ఆంటీ వాళ్ళు వచ్చారు. కూరగాయలన్నీ తీసుకొచ్చి టేబుల్స్ అయితే వేసేసి అన్నీ కట్ చేస్తున్నారు. తను వచ్చి మా పెద్దమైన కోడలు అనమాట, తేజస్వి లక్ష్మిక. లక్ష్మిక అంటారు, లక్కులు అంటారు, తేజు అని కూడా అంటారు. మా చేతు కూడా లేచి ఫ్రెష్ అక్కడ కూర్చున్నాడు. తేజు హాయ్ చెప్తుంది అనమాట. కొంచెం భయం, నవ్వమంటే నవ్వదు. యోధా కూడా ఫ్రెష్ అయిపోయి లేచి అటు వచ్చేసింది. ఇంకా టెంట్ అయితే వేసామనుకో, నైట్ గాలిదుమ్ము ఫుల్గా వచ్చింది అనమాట. టెంట్ వేస్తే గాలి కింద పడిపోయింది. ఇక మార్నింగే.